వాళ్ళకు తెలియచెప్పడం ఏంటంటే, మనకు ఈ మంత్ అంతా కూడా, జూన్ నెలంతా కూడా చైల్డ్ లేబర్ స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. సో ఈ స్పెషల్ డ్రైవ్లో నాన్ హజార్డస్ ఎస్టాబ్లిష్మెంట్స్లో పదహైదు సంవత్సరాల లోపల బాల కార్మికులు ఉండకూడదు. హజార్డస్ ఎస్టాబ్లిష్మెంట్స్లో అయితే పంతొమ్మిది సంవత్సరాల లోపల, అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపల పిల్లలు మనకు కనిపించకూడదు. కనిపిస్తే మాత్రం వాళ్ళ మీద, యాజమాన్యాల మీద చట్టపరమైనటువంటి చర్యలు ఖచ్చితంగా ఉంటాయి. సో చైల్డ్ లేబర్ యాక్ట్ మరియు అడోల్సెంట్ లేబర్ యాక్ట్ కింద కఠినమైన చర్యలు అంటే దాదాపు యాభై వేల వరకు ఫైన్ విధించవచ్చు, రెండు సంవత్సరాల వరకు జైలు కూడా ఉండొచ్చు. కనుక దయచేసి ఎవరు కూడా పిల్లల్ని పనిలో పెట్టుకోవద్దు. హజార్డస్ ఎస్టాబ్లిష్మెంట్స్లో అయితే ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన తర్వాతనే పెట్టుకోండి. నాన్ హజార్డస్ ఎస్టాబ్లిష్మెంట్స్లో అయితే ఫోర్టీన్ ఫిఫ్టీన్ వచ్చిన తర్వాత పెట్టుకోండి. అంతేకాని ఫిఫ్టీన్ బిలో తర్వాత నైన్టీన్ బిలో పిల్లల్ని మాత్రము దయచేసి హజార్డస్ నాన్ హజార్డస్ ఎస్టాబ్లిష్మెంట్స్లో పెట్టుకోవద్దు. రేపొద్దున మీరు కఠినమైన చర్యలకు మీరే బాధ్యులవుతారు. మీరు పెట్టుకుంటే కనుక చర్యలు మీరు తీసుకోవడానికి మీరు రెడీగా, మీరు ఫేస్ చేయడానికి రెడీగా ఉండాల్సిందే. అదేవిధంగా మనకు కన్స్ట్రక్షన్ సైట్స్లో కానీ, తర్వాత ఇండ్లలో కానీ, అది డొమెస్టిక్ వర్కర్స్ కూడా హజార్డసే. అక్కడ కూడా పద్దెనిమిది సంవత్సరాల వరకు పిల్లలు అసలు పనిలో ఉండకూడదు. దయచేసి ఎవరైనా సరే ఎక్కువగా చదువుకున్న వాళ్ళే పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి, మీరు చదువుకున్న వాళ్ళు కనుక బాల కార్మిక చట్టం గురించి మీకు బాగా అవగాహన ఉంటుంది కనుక, ఒకవేళ అవగాహన లేకుంటే ఇప్పుడు అవగాహన కల్పిస్తున్నాం కనుక దయచేసి మీరు పెట్టుకోవద్దు. ఎందుకంటే వాళ్ళే మన ఫ్యూచర్, పిల్లలే మన ఫ్యూచర్ కాబట్టి వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేయడానికి మనం ఎవరూ కూడా సహకరించొద్దు. వాళ్ళ భవిష్యత్తు బాగు చేయడానికి మీరు డిపార్ట్మెంట్కి సహకరించండి. అంతేకాని ఇప్పుడే పనిలో పెట్టుకుంటే వాళ్ళు మానసికంగా కానీ ఫిజికల్గా కానీ వాళ్ళు బలహీనమైపోతారు. రేపొద్దున వాళ్ళు మనకు యోగ్యకరంగా తయారవ్వడానికి అవకాశం ఉండదు. పిల్లల్ని పనిలో పెట్టుకుంటే వాళ్ళు చెడు వ్యసనాలకు కూడా లోనయ్యేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో దయచేసి ఎవరు కూడా పనిలో పెట్టుకోవద్దు. అదేవిధంగా ప్రజలు కూడా ఇదేదో డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి వ్యాపకమే అని అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా తమ తమ సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి మీకు ఎక్కడైనా సరే బాల కార్మికులు కనిపిస్తే హజార్డస్లో నైన్టీన్ ఇయర్స్ లోపల, నాన్ హజార్డస్లో, నాన్ హజార్డస్ అంటే బట్టల షాపులు, తర్వాత ఈ కిరాణా షాపులలో అయితే పదహైదు సంవత్సరాల లోపల, మెకానిక్ షాపులు, రెస్టారెంట్లు, కన్స్ట్రక్షన్ సైట్లు, ఇండ్లలో పనిచేసే వాళ్ళు, హోటల్స్, గ్యారేజీలు, ఇలాంటి చోటంతా కూడా పంతొమ్మిది సంవత్సరాల లోపల. సో ఇలాంటి చోట మీకు పిల్లలు కనిపిస్తే దయచేసి మీరు కార్మిక శాఖకు మీరు ఫోన్ చేయండి, సంప్రదించండి. మా ఫోన్ నంబర్లు మీకు గూగుల్లో సెర్చ్ చేస్తే తెలుస్తాయి, లేకపోతే మా ఫోన్ నెంబర్లు మీకు రెడీగా ఇస్తాము కూడా మీకు. కాబట్టి దయచేసి మీరు చేయండి. ఇంకొకటి చైల్డ్ లైన్ నెంబర్ ఒకటి ఉంటుంది, వన్ జీరో నైన్ ఎయిట్ అని. ఆ వన్ జీరో నైన్ ఎయిట్కి మీరు ఫోన్ చేసినా కూడా సరిపోతుంది. ఆ వన్ జీరో నైన్ ఎయిట్కి కేవలం చైల్డ్ లేబర్ అనే కాకుండా స్ట్రీట్ చిల్డ్రన్, బెగ్గింగ్ చిల్డ్రన్ అంటే ఈ వీధిలో అడుక్కొని తింటూ ఉంటారు కొంతమంది పిల్లలు, కొంతమంది పేరెంట్స్ కూడా వాళ్ళని పంపిస్తూ ఉంటారు, అంతా కూడా వైట్ పెయింట్ వేసి వాళ్ళని అడుక్కొని తినడానికి. అలాగే ఈ రిలీజియస్ ప్లేసెస్ దగ్గర అంటే దర్గాల దగ్గర, మసీద్ దగ్గర, టెంపుల్స్ దగ్గర, చర్చిల దగ్గర, వాళ్ళ వాళ్ళ రిలీజియస్ డేస్ దగ్గర వాళ్ళు అదే పనిగా అడుక్కోవడానికి పెడుతూ ఉంటారు కూడా. సో దయచేసి అలాంటివి మీ దృష్టికి వస్తే కనుక వన్ జీరో నైన్ ఎయిట్కి ఫోన్ చేయండి. వన్ జీరో నైన్ ఎయిట్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఐసిడిఎస్ వాళ్ళు కానీ ఐసిపిఎస్ వాళ్ళు కానీ ఆ బెగ్గింగ్ చిల్డ్రన్ని రీహాబిలిటేట్ చేస్తారు. చైల్డ్ లేబరు, అడోల్సెంట్ లేబర్ కనిపిస్తే కనుక లేబర్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేయండి. సో మా నంబర్లు మీకు చెప్తాము, మీ nine four nine two triple five one six nine ఈ నంబర్కి చేయండి.
చెప్పండి madam.
ఇది జిల్లా ఆఫీసర్ నంబరు. సో ఈ నంబర్కి మీరు చేసినారంటే ఎక్కడైనా సరే మీకు కనిపిస్తే దయచేసి మీకు ఒకవేళ మేము కనుక్కోలేని ప్లేసెస్ ఉంటే కనుక ఆ ఫోటో తీసి ఫలానా అడ్రస్ అని కూడా పెడితే మాకు ఈజీగా మేము ట్రేస్ ట్రేస్ అవుట్ చేయగలుగుతాము. సో మీరు దయచేసి బాల కార్మికులను, ఈ బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించడానికి యాజమాన్యాలు, ప్రజలు అందరూ కూడా దయచేసి కార్మిక శాఖకు సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
మేడం.
నంద్యాల సిటీలో అంటే అది ఎప్పుడైనా జరగవచ్చు. మనకు నిన్న మండే ట్యూస్డే జరగవచ్చు.
ఇన్స్పెక్షన్ ఇంకా డేట్ Monday Tuesday next.
Monday అంటే నిన్న నిన్న కూడా మొన్న కూడా జరిగింది. మొత్తం జిల్లా అంతా కాబట్టి ఒక్కొక్క రోజు మాకున్నటువంటి స్టాఫ్ పరిమితంగా ఉంటుంది కాబట్టి ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క రోజు పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట.
అవును.
ప్లస్ ఇది ఒక్కటే కేవలం ఈ ఒక్క మంత్ కాదు, ఈ నెలంతా కూడా ఎన్సిపిసిఆర్ గైడ్లైన్స్ మీద స్పెషల్ గా డ్రైవ్ జరుగుతుంది.
ఎవరైనా
కానీ ప్రతి బుధవారం అనేటువంటిది మనము చేస్తూనే ఉంటాం. ప్రతి బుధవారం labour department child labour child labour inspections కోసమే స్పెసిఫిక్ గా ఆ డే ఉంటుందన్నమాట, ఆ రోజు చేస్తారు. సో ఆ రోజు కూడా చైల్డ్ లేబర్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది ప్రతి వెనస్డే. సో మీకు వెనస్డే మండే అలా అని కాదు, కానీ ఎప్పుడు కనిపించినా కూడా ఈవెన్ మీకు ఎగ్జిబిషన్స్ లో, ఇప్పుడు ఎగ్జిబిషన్స్ నడుస్తూ ఉంటాయి. సో ఎగ్జిబిషన్స్ కి మీరు వెళ్ళినప్పుడు కానీ మీకు అక్కడ ఎవరైనా చైల్డ్ లేబర్ కనిపిస్తారు, రింగులు వేసుకునే చోట, తర్వాత ఆ బాల్స్ వేసుకునే చోట, అన్ని అటు అటు అట్లాంటి ప్లేసెస్ లో మీకు చైల్డ్ లేబర్ కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు హాలిడేస్ అయిపోయినాయి కాబట్టి ఉండకపోవచ్చు, కానీ చూడండి ఒకవేళ మీరు వెళ్ళినప్పుడు అలాంటి ప్లేసెస్ లో కూడా మీకు చైల్డ్ లేబర్ కనిపిస్తే దయచేసి ఈ నంబర్కి ఫోన్ చేయండి. మా కార్మిక శాఖ దృష్టికి మీరు తీసుకొని రండి, మాకు సహకరించండి. మీరు మేము అందరు కలిస్తేనే బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన అనేటువంటిది జరుగుతుంది.